ఓం శ్రీమాత్రే నమః. చంద్రహాసోజ్వలకర శార్దూల వరవాహన కాత్యాయని శుభం దద్యా దేవి దానవఘాతిని. దుర్గామాత యొక్క ఆరవ స్వరూపనామము కాత్యాయని. పూర్వము కథ నామకుడైన ఒక ప్రసిద్ధ మహర్షి కలడు. ఆతని కుమారుడు కాత్య మహర్షి. ఈ కాత్యగోత్రజుడే విశ్వవిఖ్యాతుడైన కాత్యాయన మహర్షి. ఇతడు పరాంబాదేవిని ఉపాసించుచు పెక్కు సంవత్సరములు కఠినమైన తపస్సును ఆచరించెను. దుర్గాదేవి పుత్రికగా తన ఇంట జన్మించవలనని అతని కోరిక. భగవతీమాత ఆయన ప్రార్థనను అంగీకరించెను. కొంతకాలం పిమ్మట మహిషాసురుడు అను రాక్షసుని అత్యాచారములు భూలోకమున పెచ్చరిల్లెను. ఈ మహిషాసురుని సంహరించుటకై బ్రహ్మ విష్ణు మహేశ్వరులు తమ తమ తేజస్సుల అంశములతో ఒక దేవిని సృష్టించిరి. మొట్టమొదట కాత్యాయన మహర్షి ఈమెను పూజించెను. అందువలన ఈమె కాత్యాయని అని ప్రసిద్ధికెక్కెను. ఈమె కాత్యాయన మహర్షి ఇంట పుత్రికగా అవతరించినదని మరి ఒక కథయు గలదు. ఈమె భాద్రపద బహుళ చతుర్దశి నాడు జన్మించెను. ఈమె ఆశ్వీజ శుక్ల సప్తమి, అష్టమి, నవమి తిథులయందు కాత్యాయన మహర్షి పూజలందుకొని విజయదశమి నాడు మహిషాసురుని వధించెను. ఈమె శరీర కాంతి బంగారం వలె తలతల మెరియుచుండెను. ఈమె నాలుగు భుజములతో విరాజిల్లుచుండెను. ఈమె కుడి చేతులలో ఒకటి అభయముద్రను మరి ఒకటి వరముద్రను కలిగి ఉండును. ఈమె ఎడమ చేతులలో ఒకదాని యందు ఖడ్గము, వేరొకదాని యందు పద్మము శోభిల్లుచుండును. ఈమెయు సింహవాహన. దుర్గా నవరాత్రములలో ఆరవ రోజున కాత్యాయని స్వరూపము పూజింపబడును. ఆ దినమున సాధకుని మనస్సు ఆజ్ఞాచక్రం నందు స్థిరమగును. యోగ సాధనలో ఈ ఆజ్ఞాచక్రము యొక్క స్థానము ప్రముఖమైనది. ఈ చక్రం నందు స్థిర మనస్సు గల సాధకుడు తన సర్వస్వమును కాత్యాయని దేవి చరణములయందు సమర్పించును. పరిపూర్ణముగా ఆత్మసమర్పణము గావించు భక్తునకు సహజముగానే కాత్యాయని మాత దర్శనం లభించును.